హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు అయితే చాలా మంచి రెసిపీస్ రెండు అయితే ట్రై చేశాను. ఒకటైతే అందరికీ తెలుసు, ఇంకోటి కొందరికి తెలుసు, కొందరికి తెలియదు అనమాట. ఆ రెసిపీస్ ఏంటి అనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అయితే శ్రావణ శుక్రవారం మొదటిదైనా నాకు ఈ వారం పూజ ఎందుకు అవ్వలేదు ఏంటనేది వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, నేనైతే చెప్తానమాట. ఈరోజు రెసిపీ ఏంటంటే వెజ్ ఫిష్ ఫ్రై, అంటే ఫిష్ ఫ్రై లాగా చేస్తాను, చేపల ఫ్రై లాగా, అది కూడా మీతో షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ అయితే మార్నింగ్ లేచి నిన్న అన్నీ కొంచెం తడిగుడ్లో పెట్టుకొని, ఇంకా దీపం అదేం లేదు, కాకపోతే ఇంకా లేచి ఇంకా శుక్రవారం కాబట్టి ఫ్రెష్గా స్నానం అది చేసేసి నీట్గా ఉన్నాను అనమాట. దీపం ఎందుకు పెట్టలేదంటే నేను సిక్స్ డేస్ అయితే దీపం పెట్టనండి, మినిమం సెవెన్ డేస్ అవ్వాలన్నమాట. సెవెన్ డేస్ అయితేనే పెడతాను, సిక్స్ డేస్కి నాకు అంతగా నచ్చదు, అందుకనే పెట్టలేదు. ఇంకా ఈరోజైతే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే అన్నం పెట్టేశాను కుక్కర్లో, టైం అయిపోతుంది, లేకపోతే అన్నం ఓరుస్తాను, కాకపోతే టైం అయిపోతుందని చెప్పేసి కుక్కర్ పెట్టేసాను. ఒక పక్క వేడి నీళ్ళు పెట్టాను, అలాగే రసం కూడా చేసేసానండి. ఈరోజు రెసిపీ అయితే చెప్పాను కదా, వెజ్ ఫిష్ ఫ్రై అని చెప్పేసి. అరటికాయలు ఈ రకంగా మనం ఫ్రై చేసి ఇస్తే పిల్లలు అరటికాయ వద్దన్న మాట అనరనమాట, చాలా ఇష్టంగా తింటారు. రసంతో సూపర్గా ఉంటుంది, రసం సాంబార్ దాంతో చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే అరటికాయ ముక్కల్ని ఒక చిన్న అంటే బజ్జీ మీద కొంచెం లావుగా కట్ చేసుకొని పక్ నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. కాస్త ఉప్పు నీళ్ళతో కడిగితే అరటికాయ అనేది నల్లగా అవ్వదన్నమాట. అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం ఫిష్ అదే చికెన్ మసాలా, ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా కలిపిన తర్వాత అప్పుడు కార్న్ఫ్లోర్ ఒక స్పూను, బియ్యం పిండి ఒక స్పూన్ అనమాట. ఈ రెండు అంటే బియ్యం పిండి ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయి, ఎందుకంటే పిల్లల లంచ్ బాక్స్ రెసిపీకి పెడుతున్నాం కదా, అది ఆటోమేటిక్గా కార్న్ఫ్లోర్ అనేది మెత్తగా అయిపోతుంది. అదే కొంచెం బియ్యం పిండి అనుకోండి, కొంచెం ఏంటంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మొత్తం ఈ పౌ ఈ పిండి అంతా అరటికాయ ముక్కలు బాగా పట్టేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఏదైనా నేను డీప్ ఫ్రై అయితే చెయ్యను. డీప్ ఫ్రై కావాలంటే మీరు చేసుకోవచ్చు, కాకపోతే నేను డీప్ ఫ్రై చేయను. ఇలా అన్ని తవా ఫ్రై చేస్తాను అనమాట. అది చూసారు కదా, బాగా పట్టేసింది ముక్కలకి. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఒక్కొక్క ముక్క అలా మనం వేసుకోవాలి. నేను ఏంటంటే ఆయిల్ ఎక్కడ ఉంటే అలా తీసి తీసి వేస్తాను అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు, అలాగని ఆయిల్ వేస్ట్ అవ్వదు, చక్కగా ఫ్రై అవుతాయి. ఈ ప్రాసెస్ అంతా మరీ మరీ చెప్తున్నానండి, ఎవరు ఇలా చేసినా ఒకవేళ ఈ రెసిపీ ట్రై చేస్తే గ్యాస్ అనేది మొత్తం మీడియం కాకుండా లోలో పెట్టుకోండి, పూర్తిగా సిమ్లో పెట్టుకొని చేస్తేనే అరటికాయ అనేది బాగా ఫ్రై అవుతుంది. లేదంటే మసాలా పైది మాడిపోతుంది, లోపల అరటికాయ అనేది మగ్గదనమాట. యాక్చువల్గా అయితే అరటికాయ ఇలా అనేసరికి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అనేసరికి వేగిపోద్ది, ప్రాబ్లం లేదు. కానీ ఇలా మీడియంలో ఫ్రై అయితే కర్రీ ఇవేంటంటే క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇదంతా కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మామూలుగా మీకు కావాలనుకుంటే ఇలా కాదు మాకు తవా ఫ్రై వద్దు డీప్ ఫ్రై కావాలంటే మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేయను. <laughs> ఎందుకు చేయను అంటే మీరు నా వ్లాగ్స్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయిల్ తక్కువ రేటు ఉందో చెప్పండి, వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే ఆయిల్ ప్యాకెట్. అలాంటప్పుడు మనం కొంచెం పొదుపుగా వాడుకోవాలి. అలాగని చెప్పి మరీ పిసినార్తనంగా అలా వాడకండి, ఒక మాదిరిగా అనమాట. అలానే ఎక్కువగా వాడి ఏది కూడా అలా ఎక్కువగా వాడేయకూడదు, అలాగని తక్కువగా వాడేయకూడదు. ఏది ఎంతవరకు వాడాలో అంతవరకు ట్రై చేయాలన్నమాట. ఇగోండి ఈ ఈ ఆయిల్ నాకు మళ్ళీ ట్రిప్ కూడా సరిపోయింది. మళ్ళీ నేను ఆయిల్ అసలు వేయలేదన్నమాట, మళ్ళీ ట్రిప్ కూడా సరిపోయింది. ఇలా ఒక్కొక్క ముక్క మనం రివర్స్ చేసుకొని రెండు వైపులు బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఫస్ట్ కదా నేను కొంచెం ఆయిల్ వేసాను, ముక్కలు పీల్చుకుంటాయేమో అనుకున్నాను, అంతగా పీల్చుకోలేదు. అదే ఆయిల్ మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ కూడా వాడేసాను అనమాట. ఇంకా ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ అర్థమైపోయింది కదా. మార్నింగ్ వాళ్ళకేమో ఇదే కొంచెం నైట్ నేను గోంగూర పులుసు నేను మధ్యాహ్నం చేశాను కదా, మా పాపకు బాగా నచ్చింది, తనైతే తింటుంది అనమాట. ఇంకా అది కాస్త వేడి చేసేసి అది కూడా అన్నంలో కలిపి ఇచ్చిస్తే వీటితో చక్కగా బాగుంటుందండి. సాంబార్ చెప్పాను కదా, రసం సాంబార్ ఇలా గోంగూర పులుసు అంటే పులుసులు కాటికి చాలా బాగుంటుంది. ఎందుకంటే అరటికాయ కొంచెం పులుసు అనేది కొంచెం చప్పగా పుల్లగా ఉంటుంది. అరటికాయ ఎలా చూసుకున్నా కొంచెం ఏంటంటారు మనకు ఫ్రైలు ఉంటే తినడానికి చాలా బాగుంటుంది అనమాట. మొత్తానికి అయితే చూసారు కదా, రెండు వైపులు బాగా ఫ్రై అయిపోయి ఇవైతే సెపరేట్ చేసేసుకొని అంటే మళ్ళీ సెపరేట్గా చేసేసి మరొక వాయి వేసుకుంటాను. కొంచెం ఉన్న మరి ఎక్కువ లేవులేండి అవి. ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట. మళ్ళీ అస్సలు ఆయిలే వేయలేదు నేను, అదే ఆయిల్తో నాకు ఇంకో ఇంకో వాయి కూడా నాకు చక్కగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, మీకు తీస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత చక్కగా ఫ్రై అయ్యాయి అనేది నీట్గా. చాలా ఎందుకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానంటే కొంచెం మామూలుగా అయితే ఇప్పుడే తినేసి అంత ఆయిల్ వేయను, మధ్యాహ్నం లంచ్ బాక్స్ రెసిపీ కదండి, అందుకని కొంచెం గట్టిగా అయిపోయినట్టు అలా అయిపోతే కొంచెం ఆయిలీగా కొంచెం కొంచెం ఆయిలీగా ఉంటే వాళ్ళు తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటే అని ఇలా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇవి ఇప్పుడు కొంచెం సగం ఇప్పుడు తినేసి మధ్యాహ్నం లంచ్కి అయితే తీసుకొని వెళ్తారనమాట. ఫస్ట్ వాయి వాళ్ళకి తినడానికి అయితే ఇక్కడ మనకి ఇంట్లో అన్నం తినడానికి అయితే ఇచ్చేసాను. సెకండ్ వాయి ఏమో లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఈరోజు సింపుల్గా ఇలా లంచ్ ప్రిపేర్ చేస్తాను. మామూలుగా అయితే ఫ్రైడే కాబట్టి పూజలు అయితే చేస్తాను, ఉల్లిపాయలు ఏం వాడను. అంటే శ్రావణ శుక్రవారం కదా, ఈ వారం మొదటి వారం నాకు పూజ అవ్వలేదు కాబట్టి ఇంక పిల్లల వరకు అయితే ఉల్లిపాయ అన్నీ వేసేస్తున్నాను. పూజ చేసినా చేయకపోయినా నేను ఉల్లిపాయలు ఏం తిన్ను, ఏ రోజు అయితే పడుతుంది ఆ రోజు. ఈరోజు నాకు లలితాదేవి పూజ, వారాహిమాత పూజ ఉంది కదండి. కాకపోతే పూజ చేసిన శుక్ర శ్రావణ మాసమనే కాదు, పూజ చేసినా చేయకపోయినా ఈరోజు ఉల్లిపాయ కానీ అలాగే ఇంట్లో నాన్ వెజ్ కానీ ఉట్టప్పుడైతే ఉండదన్నమాట. అందుకనే ఈరోజు నేను శ్రావణ శుక్రవారం అయినా పూజ చేయలేదు కాబట్టి పిల్లల వరకు ఉల్లిపాయలు అన్నీ వేసేసి ఇలా అయితే చేసేసాను. సూపర్గా అంటే సూపర్గా వచ్చాయి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఎందుకు నువ్వు తిన్నావా సంధ్య అంత పర్ఫెక్ట్గా చెప్పవు అంటే పిల్లలు తిన్నారు, అతను తిన్నారు కాబట్టి నాకు తెలిసింది. చాలా బాగా వచ్చి ఉప్పు కారం అన్నీ సరిపోయాయని చెప్పి ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట.
అయితే రెడీ చేసి నిన్న ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, ఏంటి అంటే రైస్లో చారు ఉందా, చారులో రైస్ ఉందా అని. ఇంత ఎక్కువగా వేస్తేనే వాళ్ళు తినేటప్పటికి కాస్త మనం ఇంట్లో కలుపుకునేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఈసారి ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు మీకు నేను అలా చేసి మీకైతే చూపిస్తాను ఎంతవరకు మధ్యాహ్నం ఆ టైమింగ్స్ అంతా కూడా. ఇది ఉదయం నిన్న పులుసు ఉంటే ఆ పులుసు చక్కగా అన్నం అయితే తినేసరి కొంచెం అయితే ఉండిపోయింది, ఇంక మరి అది ఉంచలేండి పడేస్తాను. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా చేశాను అనమాట. ఇంకా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఉల్లిపాయలేని ఉప్మా కదా తినడానికి చాలా పద్ చాలా చిరాగ్గా ఉంది. అంటే ఉల్లిపాయలేని ఉప్మా కొంచెం తినడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. అలా తినకుండానే ఉండిపోతాను కానీ ఉల్లిపాయలు లేకుండా ఉప్మాలు అది కొంచెం తినలేను. అందుకే ఏ పూజ చేసినా యాక్చువల్గా నేను తిన్ను. కాకపోతే ఇతను నాకు కొంచెం మొన్న ఒంట్లో బాగోక ట్యాబ్లెట్లు అది వేసుకోవాలి, ఇంకా కంటిన్యూ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ ఫుడ్ మా మానేయడం వల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది వచ్చిందని అన్నారు. అందుకని కొంచెం అయితే టిఫిన్ చేసేసి ఇంకా నచ్చినా నచ్చకపోయినా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అప్పుడు తినాలి ఖచ్చితంగా. నేను ఉదయం పూట టిఫిన్ మానేయడమే నాకు ఈ ప్రాబ్లం అనేది వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట, ఇష్టం లేకుండా. దానికి తోడు సేమియా ఏంటంటే నాకు కొంచెం పొడి పొడిగా ఉంటేనే ఇష్టము. ఇతను ఏంటంటే ముద్దలా ఉండాలి, ఇంకా మరి తప్పదు, ఇంకా అతనికి ఎలా అయితే అలా నచ్చి చేసేసాను. ఇంకా నిన్న లక్షవారం రోజు ఇవన్నీ కర్టన్స్ అన్నీ తడిపానండి, ఫ్యాన్లు, టీవీలు, అంటే టీవీ ఫ్రిడ్జ్ ఉండిపోయిందిలేండి, మిగతాదంతా క్లీన్ చేశాను. ఇంకా లక్షవారం రోజు బొట్లు పెట్టలేదు కదా, ఈరోజైతే బొట్లు పెట్టాను అనమాట. నాకు లక్షవారం రోజు అవ్వలేదు, శుక్రవారం రోజు బీరువాకు బొట్లు పెట్టాను. ఈ ఫ్యాన్లు అన్నీ నీట్గా తుడిచేసాను, ఈ కర్టన్స్ అన్నీ కూడా తడిపేశాను. కాకపోతే నేను ఆరలేదు, ఇవి ఈరోజు అవన్నీ తీసేసి ఎక్కడొక్కడ పెట్టాలన్నమాట. పట్టిస్తే తన పని అయిపోతుంది. ఇంకా నేను కొంచెం కొంచెం పనులు ఉంటే మిషన్ పని ఉంటే చేసేసి వంటకైతే దూరాను. ఈరోజు రెసిపీస్ ఏంటి అంటే అన్నీ ఆనియన్స్ లేకుండానే చేస్తున్నాను మాకు కాబట్టి. ఇంకా బీరకాయ పెసరపప్పు చేశాను, అలాగే ఇంకొక పక్క దోసకాయ పచ్చడి కూడా చేస్తున్నాను. దోసకాయ పచ్చడి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను కాబట్టి మీకు డీటెయిల్గా నేను చూపించట్లేదు. ఇది ఇందులో కూడా నేను ఉల్లిపాయలు ఏం వేయట్లేదండి, ఉల్లిపాయలు ఏమీ లేకుండా చేస్తున్నాను అనమాట. తెల్లుల్లిపాయలు ఉంటే చాలా బాగుంటుంది పచ్చడి. కాకపోతే తెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు నేను ఈరోజు తిన్ను, అంటే మామూలుగా శ్రావణ శుక్రవారం అనే కాదు, లలితాదేవి పూజ నేను చేస్తున్నాను కదా అందుకే తిన్న కాబట్టి బీరకాయ పెసరపప్పులో కూడా వేయలేదు. యాక్చువల్గా అయితే బీరకాయ పెసరపప్పులో మనం తెల్లుల్లిపాయలు వేసుకుంటే తెల్లుల్లిపాయలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కాకపోతే మరి ఇంకేం కాయగూరలు లేవు, ఇంకా తెల్లుల్లిపాయలు లేకపోయినా చేసేసాను అనమాట. ఇంకా చేసిన తర్వాత కొంచెం కొంచెం పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఎత్తిపెట్టుకున్నాను. ఇల్లు అది ఎంత దులిపిసినా కూడా కొంచెం ఎక్కడొక్కడ క్లియర్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అంటే అంటే ఎంత నీట్గా చేసినా కొన్ని కొన్ని బ్యాలెన్స్ అయితే ఉండిపోతాయి అనమాట. అందుకని ఇంకా టమా దోసకాయ పచ్చడి కూడా ఫ్రై అది వేగిపోయింది. ఇది చల్లగా అవడానికి ఫ్యాన్ కింద అయితే పెట్టాను అనమాట. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం శుభ్రంగా అన్నం కుమ్మేసాం. ఇంకా బీరకాయ పెసరపప్పు అలాగే దోసకాయ పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంది, తినేసాం ఇద్దరం. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి ఈవినింగ్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఈ మధ్యన ఏంటంటే స్నాక్స్ చేసి ఇస్తుంటే అన్నం తినట్లేదు. అలా అని చెప్పేసి స్నాక్స్ చేయకపోతే అది కొంచెం ఇదిగా అవుతున్నారు. అందుకని చెప్పేసి స్వీట్ కార్న్ వడలు అయితే అచ్చులు పెట్టాను అనమాట. స్వీట్ కార్న్ అది కూడా మనం కావాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే నేను అచ్చులు చేసి ఇచ్చాను. వీళ్ళకి ఏం చే ప్రాసెస్ అంతా మీకు అందరికీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, అందుకే నేనేం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మీకు చూస్తే ఆల్రెడీ అర్థమవుతుంది అనమాట. ఇంక వీళ్ళు ఏం చేసినా తినట్లేదని ఏం చేశాను ఈ మధ్యన ఏమైనా స్నాక్స్లా ఇలా పకోడీ కానీ వడలు కానీ ఈ మధ్యన ఏమైనా చేసేసి వాటితో పాటు రైస్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా సిక్స్ థర్టీ అయితే అన్నం తిని సిక్స్ యాక్చువల్గా అయితే సిక్స్కి సిక్స్ థర్టీకి అన్నం తినకూడదు, కాకపోతే వీళ్ళు నైట్ అస్సలు ఏం తినట్లేదు అనమాట. ఇంకా తప్పో ఒప్పో ఇంకా తినడం మానేస్తున్నారని చెప్పేసి అలాగని చెప్పేసి స్కూల్ నుండి వచ్చినప్పటికి ఏది ఇవ్వకుండా ఉంటే వాళ్ళు ఆకలి అయిపోతారు. అలాగని ఇంక ఏదైతే ఏముందని చెప్పేసి ఇంక అన్నం అయితే పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. వీళ్ళకైతే ఫస్ట్ ఇలాగా అన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసేసి మిక్సీ పట్టేసాను. ఫస్ట్ మిక్సీ పట్టి కొన్ని పిక్కలు విడిగా ఉంచుకొని కొన్ని పిక్కలు మిక్సీ చేశాను అనమాట. ఇవన్నీ బాగా మిక్సీ చేసిన తర్వాత ఆయిల్ వేసుకొని సేమ్ యాస్టిక్ ఉదయం ఎలాగైతే అరటికాయ అచ్చులు అయితే వేపుకున్నానో ఇలా కూడా వేపించుకున్నాను. ఇవి కూడా అలాగే వేపించుకున్నాను. మామూలుగా అయితే మీ మీ ఇవి కూడా మీకు కావాలనుకుంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేయను. కొంచెం అంటే కొంచెం కార్న్ఫ్లవర్ వేసేసి, అంటే వీడిపోతుంది కదా అందుకని కొంచెం కార్న్ఫ్లవర్ వేసేసి ఇలా అచ్చులు పెట్టేసి వేడి వేడిగా చారన్నంతో తింటే చాలా బాగుంటుంది. అదే రసం అనమాట. బయట వర్షం పడాలి, ఇంట్లో ఇలా వేడి వేడి రసంతో కానీ సాంబార్తో కానీ తింటే సూపర్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే మాకు బాగా వర్షం పడేటప్పుడు మాకు ఎక్కువగా నచ్చేది ఏంటంటే మా అమ్మ వేడిగా అన్నం వేడిగా రసం చేసేసి మెత్తని పకోడీ చేసి ఇచ్చేది. ఇంకా దాంతో అన్నం తింటే సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు నాకు ఆ కోరిక అయితే ఉండిపోయింది అనమాట. ఎప్పుడైనా గట్టిగా వర్షం పడేటప్పుడు వేడి వేడి అన్నంతో పకోడీ తింటే చాలా ఇష్టం. అలాగని చెప్పేసి నేను ఎప్పుడైనా చేసుకుందాం అనుకో అనుకుంటాను ఒక్కోసారి నేను చేసుకుందాం అని చెప్పి. మా ఇంట్లో పకోడీలతో నాటితో అన్నం తినే రకాలు కాదనమాట ఇవి. ఏంటంటే వీళ్ళందరికీ కూరలు గీరలు కావాలి, మాకు అలా ఏం కాదులేండి. అమ్మాళ్ళ ఇంట్లో కొన్ని కొన్ని మంచి అలవాట్లు ఉన్నాయి, కొన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయి. కాకపోతే నాకు అలా బాగా ఇష్టం. కాకపోతే వీళ్ళు ఎవరు తినరని చెప్పేసి నేను అది చంపుకున్నాను. ఇన్ కేసు ఒక్కోసారి ఇతనికి చే చెయ్యి సంధ్య నీకు ఇష్టమే కదా అంటారు. నేను పకోడీ చేసుకొని అది తెచ్చుకునేలోపు ఆ పకోడీ చల్లగా అయిపోతుంది. అన్నీ పెట్టుకొని రెడీ చేసుకునేటప్పటికి నాకు అది ఎందుకో నేను వేసుకుని తినాలంటే నాకు బద్ధకం. ఎవరైనా చేసిస్తే తింటాను తప్ప, అంటే కొన్ని కొన్ని ఏంటంటే నా చేతితో నేను చేస్తే నాకు కొంచెం చిరాకు అనిపిస్తుంది. చేపలు ఫ్రై అవ్వచ్చు, కొన్ని కొన్ని నాకు ఏదో చిరాకుగా అనిపిస్తుంది. ఇంక అందుకని చెప్పేసి ఎవరైనా చేసిస్తే తింటాను అనమాట. అలా నాకు ఇష్టం, చాలా చాలా ఇష్టం. మా చెల్లికి కూడా మ్యాక్సిమం ఇష్టమే అనుకుంటాను. మాకు అందరికీ, మా అమ్మకి, మా నాన్నకి, మా చెల్లికి, అందరికి, మా ఆయనకి కూడా ఒక్కోసారి ఇష్టమే. కాకపోతే టెక్కు తినరు అనమాట. ఏదైనా ఖచ్చితంగా కూర కావాలి, వెరైటీలు కావాలి అంటుంటారు. చేసేదాన్ని నేను ఒకదాన్ని ఉన్నాను కాబట్టి ఏదో వెరైటీ వెరైటీగా అడుగుతుంటారు పిల్లలు, అతను. నాకు ఎంతవరకు అయితే తెలుసు అంతవరకు నేను ట్రై చేస్తాను. కొన్ని కొన్ని కొత్త కొత్తగా ట్రై చేస్తాను, కొన్ని కొన్ని చూసి చూసి చేస్తాను, కొన్ని అమ్మ వాళ్ళు చేసినవి అయితే చేస్తాను అనమాట. ఈ రెసిపీ ఏంటంటే మా అమ్మ చేసేది, మా అమ్మ చేసేది. ఇప్పుడు స్వీట్ కార్న్స్ దొరుకుతున్నాయి కానీ అప్పుడు జొన్న పొత్తులతో మా అమ్మ చేసేది అనమాట. అందుకు ఇంకోటి జొన్న పొత్తులతో రొట్టె పెట్టేది. ఇప్పుడు మినపరొట్టె తాలింపు రొట్టె ఎలా పెడుతున్నామో రొట్టె పెట్టేది, మినప రొట్టె జొన్న పిక్కలతో రొట్టె పెట్టేది. పల్లీలు శనగ పలుకులు ఉంటాయి కదా పచ్చివి, వాటితో రొట్టె పెట్టేది. జునుములు, అదే బొబ్బర్లు ఇక్కడ అంటారు కానీ అవి జునుములు అనమాట మా సైడ్. జునుములు పచ్చివి దొరుకుతాయి కదా, వాటితో కూడా పెట్టేది. చాలా బాగుండేది ఆ రొట్టెలు. నేను ఇప్పుడు నేను ఎప్పుడైనా ట్రై చేస్తానంటే నాకు కొన్ని దొరకట్లేదు. గొండి వీళ్ళకైతే అన్నం ఉన్న అచ్చులైతే ఇచ్చేసాను అనమాట, శుభ్రంగా తినమని చెప్పేసి. మామూలుగా అయితే అసలు తినట్లేదు, నాకు అందుకే చిరాకు వచ్చేసి ఇంకా మీకు రెసిపీ చేసి ఇస్తాను, స్నాక్స్ చేసి ఇస్తాను, అలాగే దాంతోపాటు మీరు అన్నం కూడా తినాలని చెప్పాను. ఫస్ట్ వాయి తీయన తీయనప్పుడు ఎందుకు తీసినప్పుడు ఎందుకు మీకు చూపించలేకపోయానంటే ఇంకా వాళ్ళు ఆకలి అయిపోతున్నారు కదా, గబగబా చేసి ఇచ్చేద్దామని చెప్పేసి కొంచెం వేగలేదు, కానీ ఇంకా తప్పక వాళ్ళకి తీసైతే ఇచ్చేసాను అనమాట. అప్పటికే దగ్గర దగ్గర సిక్స్ థర్టీ అయిపోయింది. వాళ్ళు రావడం ఫైవ్ థర్టీకి వస్తారు. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కోగానే కొంచెం ఆవురు ఆవురమంటారు కాబట్టి మనం అంత టైం మన వీడియోస్ కోసం వాటి కోసం టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదని ఫస్ట్ వాళ్ళకి వేసి ఇచ్చేసి రెండో రౌండ్ మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా చాలా చాలా బాగుంటాయండి. అక్కడక్కడ పిక్కలు తగులుతూ నోటికి ఉల్లిపాయ ముక్కలు సూపర్గా ఉంటుంది అనమాట. మీకు కావాలంటే స్పైసీగా చేసుకోవచ్చు, లేదంటే స్పైసీ తగ్గించి చేసుకోవచ్చు. నేను అన్నంతో ఇస్తున్నాను కాబట్టి పిల్లలకి స్పైసీగా చేశాను, లేకపోతే కొంచెం కారం తక్కువగానే చేస్తాను. ఇవి చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చి ఇది వాళ్ళు తినక వాళ్ళ డాడీకి అయితే ఉంచారు. చెప్పాను కదా మన తోటకూర అచ్చులు ఇలాగే చేశాను, నాకు ఏం ఉంచలేదని అడిగానని చెప్పేసి ఇంక నైట్ అయితే అతని కోసం అయితే నాలుగు ఉంచాను. ఇంకా నేనైతే తిన్ను కదా, ఉల్లిపాయలు అవి ఉంటాయి కాబట్టి నేనైతే తిన్ను. ఇంకా ఇది ఇంకొకటి ఏంటి జాలి అంటే, ఈ జాలి ఏంటంటే పైనుంచి దించానండి. ఎందుకంటే క్యారేజ్లు వాటర్ బాటిల్ చిన్న డబ్బాలో పెడుతున్నాను, అవన్నీ పడిపోతున్నాయి అస్తమానంకి. అలాగని చెప్పేసి ఇది కొంచెం వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేసి సర్ఫేసి నానబెట్టాను. అది ఏం చేస్తానంటే ఒక బ్రష్, పాడైపోయిన పళ్ళు తోముకున్న బ్రష్ ఉంటుంది కదా, వేడి నీటిలో అలా పెట్టేసి ఇలా ఇలా కడిగేసామంటే నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ ఏదైతే చేసేసి ఇంకా టిఫిన్ కోసం అయితే ఇంకా రెడీ చేయాలన్నమాట. టిఫిన్ అయితే ఏం చేయనండి, చపాతీ చేసేస్తాను. ఎందుకంటే ఉదయం దోసకాయ బీరకాయ పెసరపప్పు ఉంది, దోసకాయ పచ్చడి ఉంది కాబట్టి నైట్ అయితే డిన్నర్కి చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఇతనికి ఏంటంటే పెసరపప్పు టమాటా కానీ బీరకాయ పెసరపప్పు కానీ ఉంటే చపాతీతో తినేస్తారు. అలాగే ఆనపకాయ పెసర అదే దోసకాయ పచ్చడి కూడా ఉంది కాబట్టి రెండు కాంబినేషన్ అయిపోద్ది అనమాట. ఈరోజు బ్లాగ్ ఇది. రేపు శనివారం రోజు ఎనిమిదో వారం అదే వడ్డీ వారం స్వామివారి పూజ అయితే ఉంది. ఎలా చేసుకుంటాను ఏంటనేది రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు రెసిపీస్ కూడా చూపించాను కదా. అరటికాయతో సింపుల్గా ఈజీగా ఎంతో టేస్ట్గా, పిల్లలు అరటికాయ వద్దన్నా కూడా, అంటే నాకు వద్దు నాకు నచ్చదన్న వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈరోజు రెసిపీ ఇదన్నమాట. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియో.